సమ్మర్ స్టార్ట్ అయ్యి ఎండలు బాగా పెరుగుతున్నాయి కదా. ఈరోజు వడదెబ్బ లక్షణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చూద్దాం. ఎండలో బాగా తిరిగినప్పుడు మన బాడీ కనుక మైల్డ్గా ఎఫెక్ట్ అయితే బాగా దాహం వేయటము, తలనొప్పి, నీరసంగా ఉండటము, ఇంకా కాఫ్ మజిల్స్ పెయిన్స్ అంటే పిక్కలు నొప్పులు రావటం లాంటివి చూస్తాము. సో ఇది మైల్డ్ కండిషనే కాబట్టి దాన్ని మనం ఓఆర్ఎస్ లాంటి సొల్యూషన్స్, వాటర్, కోకోనట్ వాటర్ తీసుకోవటం వల్ల మళ్ళీ రీహైడ్రేట్ అవుతాం. అదే ఎండ వల్ల మనం బాడీ కనుక మోడరేట్గా ఎఫెక్ట్ అవటాన్ని హీట్ ఎగ్జాషన్ అంటాము. ఇందులో మన కోర్ బాడీ టెంపరేచర్ అంటే hundred to one naught three degrees Fahrenheit వరకు వస్తుంది, అంటే ఫీవర్ చూస్తాము. ఇంకా వాంతులు, విరోచనాలు, వికారంగా ఉండటం, తల తిరగటం అండ్ విపరీతంగా స్వెట్టింగ్ అన్నది చూస్తాం. ఇలా కనుక ఏదన్నా పర్సన్ కనుక ఎఫెక్ట్ అయితే వెంటనే వాళ్ళని చల్లని ప్రదేశంలోకి తీసుకువెళ్ళాలి, లైక్ ఏసీ ఉన్న రూమ్ లోకి షిఫ్ట్ చేయాలి. ఇంకా వాళ్ళ డ్రెస్ లూజ్ చేయటము, సంకల్లో గజ్జల్లో ఐస్ ప్యాక్స్ లాంటివి పెట్టడం వల్ల హీట్ అన్నది లాగేస్తుంది. వాళ్ళ కనుక నోటి ద్వారా తీసుకోగలిగే స్థితిలో ఉంటే వెంటనే water, O R S solution, coconut water లేదా మజ్జిగ లాంటివి ఇవ్వాల్సి ఉంటుంది. ఎండ వల్ల మనకి సివియర్ గా బాడీ ఎఫెక్ట్ అవటాన్ని హీట్ స్ట్రోక్ అంటాము. ఇందులో core body temperature more than one naught four degrees Fahrenheit ఉంటుంది. ఇక్కడ స్కిన్ అంతా డ్రైగా, హాట్ గా అయిపోయి ఫ్లష్డ్ అపీరియన్స్ ఉంటుంది. సో వీళ్ళలో మెదడు కూడా ఎఫెక్ట్ అవటం వల్ల అపస్మారక స్థితి అంటే కోమాలో ఉండొచ్చు, ఇంకా ఫిట్స్ కూడా ఉండొచ్చు. ఇంకా కొంతమందిలో ఇతరత్ర body organs like kidney, liver లాంటి డ్యామేజ్ కూడా జరుగుతుంది. ఇది మాత్రం మెడికల్ ఎమర్జెన్సీ అండ్ చాలా మందిలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు ప్రాణహాని ఉండొచ్చు. ఇలాంటి కండిషన్ వస్తే మాత్రం వెంటనే హాస్పిటల్కి షిఫ్ట్ చేయాల్సి ఉంటుంది.